కామేశ్వరరావు హుషారుగా ఈల వేసుకుంటూ ఇల్లు చేరుకున్నాడు. అతను అలా ఈల వేసుకుంటూ రావడం వల్ల స్కూటీకి హారన్ ఉపయోగించవలసిన పనిలేదు. రోడ్డు మీద నడిచే వాళ్ళు ఇతని ఈల విని ఇదేదో కొత్త రకం హారన్ అనుకుని పక్కకు తప్పుకుంటున్నారు. కాని ఇదంతా గమనించే స్థితిలో లేడు మన కామేశ్వరరావు. కారణం ఏంటంటే అతని భార్య పిల్లల్ని తీసుకుని చెల్లెలు గారింటికి వెళ్ళింది. ఆస్ ఇంతేనా అనిపించొచ్చు మీకు, కానీ ఇక్కడో తెరకాసు ఉంది. కామేశ్వరరావు అదృష్టమో దురదృష్టమో గాని అతని అత్తమామలు ఈ ఊళ్ళోనే ఉంటారు. అది ఒక రకంగా మంచిదని పెళ్ళైన కొత్తలో అనుకున్నాడు. కాని తనకు బొత్తిగా స్వతంత్రం లేదనే విషయం గ్రహించటానికి అతనికి ఎక్కువ కాలం పట్టలేదు. అయితే ఇందులో అతని అత్తమామలను కాని భార్యను గాని తప్పు పట్టవలసిన పనిలేదు. ఎందుకంటే వాళ్ళు ఇతన్ని మంచిగానే చూసుకుంటారు, అన్ని రకాల మర్యాదలు చేస్తారు. కాని కామేశ్వరరావు అతని పేరులో ఉన్న కామ ఛాయలు అతని ప్రవృత్తిలో కూడా ఉన్నాయి. అతనికి భార్య ఒక కామ మాత్రమే, పులి స్టాప్ కాదు. అయితే ఇన్ని రోజులు భార్యకు ఆమె వైపు వాళ్లకు తెలియకుండా అదృష్టం అతనికి అండగా ఉంటుంది. భార్య ఊళ్ళో లేదని అతను స్వతంత్రం ప్రకటించుకున్నాడు. ఆ ప్రయత్నంలో భాగంగా అతను తెచ్చుకున్న బాటిల్ స్కూటీ డిక్కీలో ఉంది. దానికి తోడు బిర్యానీ పొట్లాలు, మల్లెపూల పొట్లాలు తమ తమ వాసనలతో కాక్టైల్ను తలపిస్తున్నాయి. మల్లెపూలు ఎందుకని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ఈ కథలో విలన్లు అవే. అతన్ని అలరించిన అలివేణి ఆ ఉదయాన్నే లేచి వెళ్లిపోయింది. కామేశ్వరరావుకి బడలికగా ఉన్నా కానీ లేని ఓపిక తెచ్చుకుని ఆఫీస్కు వెళ్ళటానికి తయారవుతున్నాడు. ఇంతలో తలుపు తోసుకుని అతని భార్య పిల్లతో ప్రత్యక్షమైంది. అదేంటి అప్పుడే వచ్చేశాం అని ఆశ్చర్యపోయాడు. వెళ్ళి పని అయిపోయింది, అయినా వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఎక్కువ రోజులు నేను అక్కడ ఉండటం బాగుండదని వచ్చేశాను అంది. అంతేనా, వాళ్లను చూసి నేను గుర్తొచ్చి పరిగెత్తుకుంటూ వచ్చావా అన్నాడు. ఆ మాటకి ఆమె కూడా ఆనందపడింది. పైకి మాత్రం చాలేండి సంబరం, పిల్లలు పుట్టిన మీకింకా చిలిపిదనం పోలేదు అంటూ మంచం మీద కూర్చుని దిండు ఒళ్ళోకి తీసుకుని, ఇదేమిటి దిండు మీద మల్లెపూలు ఎక్కడివి అంది ఆశ్చర్యంగా. పూలు ఎక్కడివంటే నాకేం తెలుస్తుందోయ్, బహుశా నీవే అయ్యుంటాయి యథాలాపంగా అన్న కామేశ్వరరావు ముఖం పాలిపోయింది. ఎందుకంటే ఇటీవలే తల నీలాల మొక్కు తీర్చుకున్న పెళ్ళాం పిల్లలు గుండెతో ప్రస్తుతం తల్లో పూలు పెట్టుకునే పరిస్థితుల్లో లేరు కాబట్టి.